ఉత్తర తెలంగాణకు తీవ్ర అన్యాయం జరుగుతుందని భాజపా సిర్పూర్ MLA పాల్వాయి హరీష్ బాబు ఆరోపించారు. ఉత్తర తెలంగాణ ప్రజల నోటికాడి ముద్దను లాక్కెళ్లారని మండిపడ్డారు. దక్షిణ తెలంగాణలోని ప్రాజెక్టుల మీద ఉన్న శ్రద్ధ ఉత్తర తెలంగాణ మీద కూడా చూపాలన్నారు. రాష్ట్రంలోనే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు గత ప్రభుత్వం తీరని అన్యాయం చేసిందన్నారు. వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కోసం హౌస్ కమిటీ వేయాలని ఎమ్మెల్యే డిమాండ్ చేశారు. తుమ్మిడిహెట్టి వద్ద ప్రాజెక్టు కట్టవచ్చునని, అవసరమైతే ఎనిమిది మంది భాజపా ఎమ్మెల్యేలము కేంద్రాన్ని ఒప్పిస్తామని స్పష్టం చేశారు.
దక్షిణ తెలంగాణ ప్రాజెక్టుల మీద ఉన్న శ్రద్ధ ఉత్తర తెలంగాణ ప్రాజెక్టుల మీద కూడా ఉండాలి. ఇది ప్రధానంగా మేము కోరుకునేది కూడా. చాలా వెనుకబడ్డాం. గతంలో మెదక్ జిల్లాకు నీళ్లు వచ్చినాయి, సిద్దిపేట సిద్దిపేట గజ్వేలు, సిరిసిల్ల ప్రాంతాలకు నీళ్లు వచ్చినాయి. అన్నీ మా కండ్ల ముంగట కనిపించే నీళ్లే అధ్యక్ష, మా ప్రాణహిత నీళ్లే. గోదావరిలో నీళ్లు లేవని అందరికీ అర్థమయ్యే విషయమే. కొత్తగా నీళ్లు వచ్చినాయి ఈ ప్రాంతాల కంటే మా కండ్ల ముందు కనిపించే నీళ్లే మాకు కాకుండా దక్షిణ తెలంగాణకు ప్రత్యేకించి ఈ ప్రాంతాలకు తరలించిండ్రు. మాకు తీరని అన్యాయం చేసిండ్రు, మా నోటికాడి ముద్దనెత్తుకపోయినరు, మా కోడ కడుపు కొట్టిండ్రు. ఇవాళ మొత్తం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను నరకయాతనకు గురి చేసి నోటికాడి ముద్దను ఎత్తుకపోయింది గత ప్రభుత్వం. ఈ ప్రాంతంలో చాలా వివక్షకు కూడా గురైనాం. వెనుకబడ్డ కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా అధ్యక్ష, ఇక్కడ మా జిల్లా ప్రాజెక్టుల గురించి మాట్లాడితే చెనాకా కొరాటా పూర్తి చేయడానికి మూడు వందల యాభై కోట్లు కేటాయించాలని డిమాండ్ ఉన్నది.